అంతఃపురం అంటే అర్థం ఏంటో తెలుసా? రాజులు రాణులు నివసించేటువంటి స్థలం. రాజులు రాణులు నివసించేటువంటి ఆ ఇల్లు ఎలా ఉంటుందో తెలుసా? ఎంత బాగుంటుందో, ఎంత సుందరంగా ఉంటుందో. అక్కడ ఏమైనా తక్కువగా ఉంటాయా? అన్ని రకాల వసతులు ఉంటాయి కదా. ఇప్పుడు మన ఇంట్లోనేమో సరైన గోడలు కూడా ఉండవు, సరైన వస్తువులు కూడా ఉండవు. ఓసారి మన ఇంట్లోకి వెళ్ళిన కంచి ఎందుకు వచ్చాను ఇంట్లో కనిపించిద్ది. ఎవరైనా ఇంటికి వెళ్ళి మన ఇంటికి వచ్చామనుకో, వాళ్ళ ఇంట్లో చూసినవన్నీ మన ఇంట్లో చూసుకుంటే కనపడవు. కనపడినప్పుడు ఏమైద్ది అని అంటే తెలియనటువంటి ఒక వేదన కనపడుతుంటుంది. వాస్తవానికి మిమ్మల్ని అడుగుతున్నాను, మీరుండేటువంటి ఇల్లు మీకు స్థిరమైందా? చెప్పండి, స్థిరమైందేనా? కాదు కదా. ఇది కాదు కదా మీ ఇల్లు. ఈ ఇంట్లో ఎన్నాళ్ళు ఉంటావు? ఓ 60 సంవత్సరాలు ఉంటావు, 70 సంవత్సరాలు ఉంటావు. ఎన్ని సంవత్సరాలు ఉన్నా ఆ ఇల్లును ఖాళీ చేయాలా? ఖాళీ చేయరా? ఖచ్చితంగా ఖాళీ చేయాలా. ఆ ఇల్లును వదిలిపెట్టి ఇంకొక ఇంటికి వెళ్ళాలా. మనం ఏం చేస్తామనంటే మనకున్న ఈ భూమి మీద ఇల్లును చూసుకొని ఏ ముచ్చట పడతా ఉంటామో, ఏ మురిసిపోతూ ఉంటామో, ఆ ఇల్లు లేనోళ్ళు ఎంత బాధపడతా ఉంటారో, ఎంత వేదన చెందుతూ ఉంటారో. వాళ్ళకన్నీ ఉన్నాయి నాకేం లేవు, వాళ్ళకన్నీ ఉన్నాయి నాకేం లేవు. అసలు ఇదా నీ ఇల్లు? ఇదేనా నీ ఇల్లు? పొరపాటును కూడా కాదు. నీ కొరకు దేవుడు సిద్ధపరిచిన ఇల్లు పరలోకంలో ఉంది. అది నీ స్థిరమైనటువంటి నివాసం.